అది ఆయిల్ కాదు కాబట్టి. పత్తి గింజలతో చేస్తారు, హైబ్రిడ్ పత్తి గింజలతో, లేదంటే పెద్ద పెద్ద కలేబరాలు యానిమల్స్ చనిపోతాయి కదా, మన ఆవులు, గుర్రాలు, ఏనుగులు, వాటి ఎముకల నుంచి కరగబెట్టి ఆయిల్ తీస్తారండి. ఇలా 4 రకాలుగా భయంకరమైన ఆయిల్ బయటకు వస్తుంది. జస్ట్ 150 రూపాయలు ఉంటుంది అది ఆయిల్. తర్వాత మిషన్ ఆయిల్ ఒకటండి. మిషన్ ఆయిల్ కూడా ఓకే, బెటర్ వాడచ్చు, కాకపోతే దానివల్ల పెద్ద బెనిఫిట్స్ ఉండవు. 20% మాత్రమే నేను మిషన్ ఆయిల్కి గ్యారంటీ ఇస్తానండి. ఇది 100 out of 100. అది కూడా దేశీ నువ్వులు అయితే. ఇది ఒక హైబ్రిడ్ అనుకోండి, ఒక 75 ఇవ్వచ్చు, 75% ఇవ్వచ్చు అదండి. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా మాకు వీలైనప్పుడు కుసుముల మీద, ఆవాల మీద, గుమ్మడి గింజలు ఒకటి తీస్తారండి, పంకిన్ సీడ్స్, దాని మీద, ఇంకా పల్లి మీద, వీటి మీద కూడా నేను వీడియో తీసి దాన్ని అది ఎందుకు వాడతారు, అసలు డీప్ ఫ్రైస్కి ఏం వాడాలి, కర్రీస్కి ఏం వాడాలి, పచ్చళ్ళకి అంటే పికిల్స్, నిలవ పచ్చళ్ళకి ఏం వాడాలి, దేనికి ఏది వాడాలి అనేది ప్రతిదానికి అన్ని మెథడ్స్ ఉన్నాయి. నేను క్లియర్గా తర్వాత చెప్తాను.